హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆరు నెలల పాటు నిలవ ఉండే ఫిష్ పికిల్ని అయితే మనం చూద్దామండి. ముక్కల్ని శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెండు గంటల సేపు అయితే మనం ఫ్యాన్ కింద అయితే పెట్టుకోవాలండి. పసుపు ఉప్పు రాసి పసుపు ఉప్పు రాసిన ముక్కల్ని అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక బౌల్లో అయితే మొత్తం తీసేసిన తర్వాత ఆ ఆయిల్లోనే వేడి వేడి ఆయిల్లో అయితే మనం మసాలా అయితే వేసేయాలండి. మసాలా పేస్టు. ఆ మసాలాలో నేను ఏమేమి వాడానో నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను, చూద్దాం రండి. వంద గ్రాముల అల్లం, యాభై గ్రాముల వెల్లుల్లిపాయలు, పాతి గ్రాముల ధనియాలు, పది యాలకులు, ఒక పది లవంగాలు, ధనియాలు దాల్చిన చెక్క రెండు తీసుకున్నానండి నేను. దాల్చిన చెక్క కూడా ఒక పది గ్రాముల వరకు తీసుకున్నాను. వీటినన్నిటిని మిక్సీ వేసి ఆ పేస్ట్ని అయితే నేను దానిలో వేసానండి. మసాలా అంతా కలిపేసి ఆయిల్లో వేసేసాను. ఆయిల్ పచ్చివాసన బాగా పోయే వరకు మసాలా ఆయిల్లో అయితే వేపాలండి. బాగా వేపుకున్న తర్వాత స్మెల్ వస్తుంది, మీకైతే తెలుస్తుంది. పచ్చివాసన పోయింది అని మాత్రం మీకైతే తెలుస్తుందండి. స్మెల్ వచ్చిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. మూత పెట్టి పక్కన పెట్టండి. ఇవన్నీ నేనైతే పక్కన పెట్టేసుకుని ఒక పెద్ద ఏదైనా ఖాళీ ఏదైనా మందంగా ఉన్నది ఒక బేషన్ లాంటిది తీసుకోండి. దాంట్లో ఈ ముక్కలు వేసేసి దానిలో ఈ ముక్కలు వేసేసి అయితే మనం ఉప్పు, కారం, నిమ్మరసం అయితే మనం దీనిలో కలుపుకుందామండి. ఎంతెంత వాడానో మీకైతే చెప్తాను, వినండి. కారం అయితే నేను వంద గ్రాములు తీసుకున్నానండి. వంద గ్రాముల కారం, ఒక యాభై గ్రాములు ఉప్పు అయితే వాడాను. మీకు చాలకపోతే తర్వాత మీరు నెక్స్ట్ డే కలుపుకోవచ్చండి. ప్రస్తుతానికి ఇలా అయితే చేసుకోండి. మీకు కరెక్ట్గా సరిపోయింది అనుకోండి, అంటే ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కరెక్ట్గా సరిపోయింది అనుకోండి సరిపోతుంది. నెక్స్ట్ డే కొంచెం రైస్లో కలుపుకొని చూస్తే మీకు కరెక్ట్గా తెలుస్తుందండి. మనం రెండో రోజైనా కలుపుకోవచ్చు. ఇప్పుడైతే మనం కలిపేసుకుందామండి. నిమ్మరసం అయితే నేను తీసి పక్కన పెట్టుకున్నానండి. ముందే ఒక ఆరు కాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ మొత్తం కూడా ఒక కేజీ చేప ముక్కలకండి. ఒక కేజీ పావు కేజీ చేప ముక్కలకి కరెక్ట్గా సరిపోతుంది కొలతలండి. మీకు స్పూనుల్లో చెప్పాలంటే ఆరు స్పూన్లు అయితే వేసుకున్నాను నేను కారం. తర్వాత ఇంకో రెండు స్పూన్లు యాడ్ చేసుకున్నానండి నెక్స్ట్ డే. ఎందుకంటే ఉప్పు ఎక్కువ కారం ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా మీరైతే చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుతో అయితే తీసి పెట్టుకున్నానండి నిమ్మరసం. అది ఒక ఐదారు కాయలు అయితే పట్టినాయండి నాకు. ఆ కప్పుతో కప్పు నిండా అయితే నాకు వచ్చింది. దాన్ని వడకట్టుకుని అయితే మీరు దానిలో వేసేసుకోండి. వడకట్టుకుని దానిలో వేసుకుని గింజలు ఏమీ రానివ్వకుండా అయితే తీసేయండి. గింజలు ఏమన్నా ఉంటే చేదొచ్చేస్తుందండి. గింజలు తీసేసి మీరు అదంతా కలుపుకోండి. ఒకసారి ఒక గరిటె తీసుకుని మొత్తం పొడిగా ఉండేటట్టు మాత్రం చూసుకోండి. పెట్టే గరిటెలు కానీ మనం వేసే చేప ముక్కలు వేసే బేషన్ కానీ మొత్తం అయితే పొడిగా ఉండాలండి. శుభ్రంగా ఒక అరగంట గంట ముందే శుభ్రం చేసుకుని తుడిచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకుందాం.
మసాలా పేస్ట్ వేసుకుని అది బాగా చల్లారనివ్వాలండి. మసాలా పేస్ట్ మాత్రం చల్లారిన తర్వాత వేయండి, వేడి మీద అస్సలు వేయద్దు, చేదు వచ్చేస్తుందండి. చల్లారిన తర్వాత నేను ఆయిల్ అయితే దానిలో నేను అర కేజీ ఆయిల్ పోసానండి. మనకి తర్వాత ఆయిల్ సరిపోకపోతే మనం వేసుకోవచ్చు. అర కేజీ కరెక్ట్గా సరిపోతుందండి, చాలదు అనే సమస్య లేదు, కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఆయిల్గా తినాలి అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. బాగా అయితే కలుపుకోవాలండి. మనం కింద నుంచి అయితే గరిటెతో అయితే కలుపుకోవాలి. మనం వాడే వాటిల్లో మాత్రం ఎక్కడ తడి అనేది ఉండకూడదండి. ఆ బేషన్లో కానీ మనం చేతులు కానీ, మీకు వీలైతే గ్లౌజులు వేసుకోండి చేతులకి, ఇంకా శుభ్రంగా ఉంటుంది. అయితే నేనైతే అన్నీ శుభ్రంగా ఒక గంట ముందే కడిగి పెట్టుకున్నానండి. కడిగి తుడిచి పెట్టుకున్నాను, అవి శుభ్రంగా ఆరిపోయినాయండి. ఇలా చేసుకుంటే మనకి ఆరు నెలల పాటు అయితే నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట పెడితే రెండు నెలలు ఉంటుందండి. మీరైతే ఒకసారి బాగా కలుపుకుని మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం, చింతప సారీ అండి అది నిమ్మకాయ అన్నీ కలిపి మీరైతే కింద నుంచి కలుపుతుంటే ఏమవుతుందంటే అన్నీ బాగా కలుస్తాయండి. కింద నుంచి గరిటెతో అయితే కలపండి. నాకైతే కొంచెం కారం తగ్గినట్టు అనిపించిందండి, అందుకనే నేనైతే కారం మళ్ళీ ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. కరెక్ట్గా వంద గ్రాముల కారం అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ తక్కువ అనేది మీరు చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. చూసారా, నేను మసాలా వేగుతున్నప్పుడే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక నాలుగైదు రెబ్బలు కరివేపాకు అయితే మసాలాలో అయితే వేసుకున్నానండి. అదే తాలింపు. ఇంకా మనకి దీనికి తాలింపు అనేది ఏది అవసరం లేదండి. ఇప్పుడు ఇలా పొడి పొడిలాడుతూ కనిపిస్తుంది కదండి. రెండో రోజుకైతే రెండో రోజు మూడో రోజుకి ఆయిల్ బయటకు వస్తుందండి. ఆయిల్ మొత్తం ముక్క అయితే పీల్చేసుకుందండి. నేనైతే ఇంకొంచెం ఆయిల్ మసాలాతో పాటు వేగిన ఆయిల్ అయితే ఉంది, దాన్ని అయితే నేను ఇప్పుడు మళ్ళీ యాడ్ చేస్తానండి. దీనిలో మొత్తం అర లీటర్ ఆయిల్ అయితే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువైతే ఏమొద్దు. ఇవి అయితే కేజీ చేపలండి. కేజీ మీద ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు ఎక్కువ ఉంటాయండి, అంతే, అంతకు మించి ఏం లేదు. మీరు రెండో రోజు అండి చూసుకోండి. మీరు రైస్ వేడి వేడి అన్నంలో ఒకసారి అయితే మీరు రైస్లో వేసుకుని ఒక రెండు పీసులు వేసుకుని చూసుకుంటే మీకైతే కరెక్ట్గా తెలిసిపోతుందండి. ఈ రైస్లో వేసుకుని కలుపుకుని తింటే అండి మీకు అర్థమవుతుంది దానిలో ఏం తగ్గింది, ఏం వేసుకోవాలని అయితే సరిపోతుంది. నేనైతే చెప్పిన కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. కొంచెం ఎక్కువ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. మనకి టేస్ట్ అనిపించలేదు అనుకుంటే మనం ఆయిల్ కానీ, లేకపోతే ఉప్పు, నిమ్మరసం, లేకపోతే మనం కొంచెం కారమైనా కలుపుకోవచ్చండి. రెండో రోజు మూడో రోజు కలుపుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మీకు ఖచ్చితంగా ఆరు నెలల పాటు అయితే నిల్వ ఉంటుందండి. ఇవి చాలా అండి చాలా మనకు ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. మీరైతే ఏమి ఇబ్బంది పడమాకండి. ఆయిల్ చాలేదేమో అని మీరైతే అనుకోవద్దు. ఆయిల్ అయితే మనకి తర్వాత రెండో రోజుకైతే ఆయిల్ అయితే బయటకు వస్తుంది. ఒక అర కేజీ ఆయిల్ ఖచ్చితంగా కేజీ చేప ముక్కలకి సరిపోతుందండి. ఒక వంద గ్రాములే కదా నెక్స్ట్ ఉంది. ఒకవేళ మీకు ఎక్కువ ఆయిల్ కావాలి, ఆయిలీగా తింటాం మేము అంటే కొంతమంది ఆయిల్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వేసుకోండి. ఇదైతే బాక్స్లో తీసే.